అందరికీ నమస్కారం. Welcome back to mini recipes. ఇవాల్టి మన రెసిపీలో రెస్టారెంట్ స్టైల్లో chicken tikka masala రెసిపీని షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే బాగా క్లీన్ చేసి మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసిన హాఫ్ కేజీ బోన్లెస్ chicken తీసుకున్నాను. దాన్ని ఒక బౌల్లోకి వేసేసి ఒకటిన్నర స్పూన్ వరకు కారం, ఒక్క స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక రెండు మూడు స్పూన్ల వరకు లెమన్ జ్యూస్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వరకు వేస్తున్నాను. అలానే హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. నేను బోన్లెస్ chicken తీసుకున్నాను. మీకు నచ్చితే సేమ్ ప్రాసెస్లో విత్ బోన్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మసాలా బాగా కలిపి పెట్టిన చికెన్ని మూత పెట్టేసి అర్ధ గంట పాటు బాగా నాననివ్వాలి. అర్ధ గంట తర్వాత ముక్కకు మసాలా పట్టి జ్యూసీగా ఉంటుంది. లెమన్ జ్యూస్ వేయడం మర్చిపోవద్దు. ముక్క జ్యూసీగా రావాలి అంటే లెమన్ జ్యూస్ ఖచ్చితంగా వేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ప్యాన్లో టూ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి మనం కలుపుకున్న chicken ముక్కల్ని అన్నిటినీ షాలో ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చితే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. షాలో ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకుండా ముక్క ముక్కని తిప్పుకుంటూ ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ chicken డ్రై అయిపోయేంత వరకు, మసాలా అనేది కనపడకుండా ఆయిల్ పైకి తేలేంత వరకు, ఇలా డ్రై chicken అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ఈ ప్రాసెస్ని నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో రెండు లేదా మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి ఒక్క స్పూన్ వరకు జీలకర్ర, చెక్క లవంగ, అలానే ఇలాచి, చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. వేసేసి బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగుతూ ఉన్నప్పుడే సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఎర్రగడ్డలు రెండు వేసేసి ఎర్రగడ్డల్ని కూడా బాగా వేగనివ్వాలి. ఎర్రగడ్డలు ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత పెద్ద సైజు టమోటో ఒకటి మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసి వేసాను. దాంట్లోనే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసినవి, రుచికి సరిపడా ఉప్పు, ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక్క స్పూన్ కారం, ఒక్క స్పూన్ మిరియాల పొడి, ఒక్క స్పూన్ ధనియాల పొడి, ఒక్క స్పూన్ జీలకర్ర పొడి అవన్నీ వేసేసి బాగా వేగనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ముందుగానే మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసేయాలి. chicken వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసి గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు పోసేసి మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ని మనము గిన్నెలో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో చేయడం వల్ల బోన్లెస్ chicken ఉడకడానికి టైం పడుతుంది, ముక్క గట్టిగా ఉంటుంది. అందుకని కుక్కర్లో చేస్తున్నాను. ఒక రెండు లేదా మూడు విజిల్స్, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే chicken ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మరీ ఎక్కువ విజిల్స్ పెడితే chicken మరీ మెత్తగా అయిపోతే బాగుండదు. కాబట్టి ముక్క గట్టిగా ఉండాలి, అలానే మెత్తగా ఉండాలి. అందుకని నేను కుక్కర్లో చేస్తున్నాను. రెండు విజిల్స్కి chicken బాగా ఉడికిపోయింది. తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేయడం మర్చిపోవద్దు. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద ఉన్న మీగడైనా ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత దింపేసుకుంటాము అని అనుకున్నప్పుడు కొద్దిగా కసూరి మేతి నలిపి వేసుకోవాలి. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మనకు నచ్చిన నాన్, రోటీ, చపాతీ, రైస్, బగారా రైస్, జీరా రైస్ దేంట్లోకైనా the best combination ఈ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.